తెలంగాణలో జల రాజకీయం చాలా కాలంగా తీవ్రస్థాయికి క్రమేపీ పెరుగుతూ వస్తుంది. నిజానికి ఏ వేదిక మీద జలాలకు సంబంధించినటువంటి చర్చ జరగాలి, అసలు వాస్తవికమైనటువంటి ఆన్ రికార్డు డిబేట్స్ ఎక్కడ జరగాలి, ప్రజలకి అవగాహన కల్పించేటటువంటి చర్చకి ఏది వేదిక కావాలి అనే విషయం కంటే కూడా ఉన్నత స్థాయిలో పెద్ద స్థాయిలో ఉన్నటువంటి నాయకులంతా కూడా వ్యక్తిగత దూషణలు, బూతులు మాట్లాడుకోవడము, తద్వారా ప్రజల సెంటిమెంట్ని ప్రభావితం చేయాలని పర్మనెంట్ కాకుండా టెంపరరీ ఎంటర్టైన్మెంట్ స్థాయిలోనే నాయకులు ప్రకటన చేయడము, అటు ముఖ్యమంత్రి స్థాయిలోనే బట్టలు ఊడదీసి చెప్తామనేటటువంటి స్థాయి ప్రకటనలు కావచ్చు, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేటీఆర్ లాంటి వాళ్ళు నాయకులు చేసేటటువంటి ప్రకటనలు కావచ్చు, ఇవన్నీ తెలంగాణ సమాజానికి ఒక వినోద కార్యక్రమంగా మారినాయి తప్ప సీరియస్ డిబేట్ డిస్కషన్ జరిగి రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేసే దిశగా ఇంతవరకు కూడా ఆయా నాయకుల ప్రకటనలు ఏ రకమైనటువంటి ఆధారాన్ని ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక జలవనరుల శాఖని గతంలో నిర్వహించినటువంటి హరీష్ రావు ఒక సీరియస్ స్టేట్మెంట్ ఇస్తూ అసలు ఎక్కడ చర్చ జరగాలి, ఆ చర్చకు ప్రాతిపదిక ఏముంటుంది అనే విషయంలో ఆయన చేసినటువంటి ప్రకటన మాత్రం ఇప్పుడు ఒక నిజంగానే ఆయన చేసినటువంటి సూచన కానీ ప్రకటన కానీ ఒక ప్రమాణంగా తీసుకుని చర్చిస్తే కనుక ఖచ్చితంగా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలకి ఒక పరమార్థం ఏర్పడుతుందనే చెప్పాల్సి ఉంటుంది. ఇంతవరకు చూస్తే కాళేశ్వరానికి సంబంధించి జరుగుతున్నటువంటి విచారణ, దాని మీద ఆమోదం, మంత్రివర్గ ఆమోదం ఉందా, ఆ నాణ్యత లోపాల కారణాలు ఏంటి, వీటి మీద ఒక చర్చ జరుగుతుంటే, మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి బనకచర్ల అనుసంధానం అనేటటువంటి ఒక ఇష్యూని తీసుకొచ్చి ముందు పెట్టడంలో దా రాజకీయం అటువైపు మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడ్డుకోవటం లేదు. దీనివల్ల గోదావరి జలాలపై హక్కులను కోల్పోతాము అనేటటువంటి మరో రాజకీయం మొదలైంది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది, కాళేశ్వరానికి సంబంధించి కానీ గోదావరి జలాలకు సంబంధించి కానీ కృష్ణా నది నీటికి సంబంధించి కానీ ఏ రకమైనటువంటి నిర్ణయాలు రాష్ట్ర విభజన తర్వాత జరిగినాయి, రాష్ట్ర విభజనకు ముందు ఏం జరిగింది, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ మేరకు నిర్ణయాలు జరిగినాయి, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నీటి పంపకాలు ఏ రకంగా జరిగినాయి, వీటి అన్నిటిపైన బహిరంగ చర్చకు సిద్ధమంటూ ముఖ్యమంత్రి సవాల్ విసరడము, ప్రెస్ క్లబ్లో చర్చ పెట్టండి అంటూ కేటీఆర్ సవాల్ విసరడము, నేను ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వస్తాను కేసీఆర్ దగ్గరే తెలుస్తాను అంటూ మరోసారి ముఖ్యమంత్రి రివర్స్ అటాక్ ఇవ్వడము, ఇవన్నీ కూడా నిజానికి జరిగేవి కాదు, ఆచరణ సాధ్యము కాదు. వాటికి ఏ రకమైనటువంటి శాంక్టిటీ కానీ మీడియా వేదికగా జరిగేటటువంటి దాంట్ల మీద ఎటువంటి ప్రాతిపదిక కానీ రికార్డు కానీ ఉండదు. కానీ నాయకులు తమ మధ్య ఉండేటటువంటి వైరాన్ని, రాజకీయ కక్షని లేదా ప్రజల దృష్టిలో తాము పెద్ద నాయకులము, రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఉంటున్నాము అనేటటువంటి ఒక భ్రమను కల్పించడానికి కానీ చేసేటటువంటి ప్రకటనలు కానీ వీటన్నిటిని చూడాలి. ఇప్పుడు హరీష్ రావు అయితే అసెంబ్లీ వేదికగా మనం చర్చిద్దాము, కాళేశ్వరము, కృష్ణా జలాలు వీటి మీద అంటూ ఒక సీరియస్ కామెంట్ చేశారు. అంతేకాకుండా ఆయన కాళేశ్వరం కమిషన్కి వంద పేజీల నివేదికని, అంటే కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించి అనుమతులకు సంబంధించి వంద పేజీల నివేదికనిచ్చారు. అసెంబ్లీ వేదికగానే మనం చర్చిద్దాము, మీరు మీ దగ్గర అంటే రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి సమాచారాన్ని, బీఆర్ఎస్ గతంలో పదేళ్ల పాటు అధికారంలో ఉంది కనుక బీఆర్ఎస్ తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఇప్పుడు గోదావరి బనకచర్ల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వెళుతున్నటువంటి స్థితి, ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగి కేంద్రంతో ఈ నెల పద్నాలుగో తేదీన కేంద్ర జలశక్తి జలవనరుల శాఖతోటి గట్రా చర్చించేటటువంటి అవకాశం ఉంది కనుక ఈ నో ఈ నేపథ్యంలో అసలు గోదావరి బనకచర్ల అనుసంధానం అనేటటువంటిది పూర్తయితే కనుక తెలంగాణకి ఎంత మేరకు నష్టం వాటిల్లుతుంది, సాంకేతికమైనటువంటి చట్టబద్ధమైనటువంటి వేదికగా అసెంబ్లీని వినియోగించుకుంటూ కేవలం ఏయో ప్రకటనలు చేయడము, రాజకీయపరమైనటువంటి విమర్శలు చేసుకోవడం కంటే ఆన్ రికార్డులో చర్చిస్తే కనుక ఖచ్చితంగా అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదన, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా కట్టుబడటం ఉంటుంది. అదే సమయంలో ప్రతిపక్షం కూడా తాముకు ఉండేటటువంటి అనుమానాల్ని, సందేహాల్ని బయటపెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూచికత్తు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఇది నిజంగా గోదావరి బనకచర్ల ఇష్యూ కానీ, కాళేశ్వరం ఇష్యూ కానీ నదీ జలాలు అనేటటువంటి ప్రధాన సమస్యగా రాష్ట్రాల మధ్య పరిణమిస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇప్పుడు దీని విషయంలో మాత్రం ఖచ్చితంగా ఏం జరగబోతుంది అని తేల్చుకోవాల్సినటువంటి సమయం అయితే ఉంది. ఎందుకంటే ఆస్తులు కావచ్చు, వాటాలు కావచ్చు, ఏమన్నా సరే సొంత అన్నదమ్ముల మధ్యనే విభేదాలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క ప్రయోజనాలను ఎవరు వదులుకోరు. అటువంటి పరిస్థితుల్లో కొన్ని తరాలకు ఉపయోగపడాల్సినటువంటి జలవనరుల పంపిణీకి సంబంధించి ఉచితంగా కానీ ఏ రకమైనటువంటి, అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దీనివల్ల తెలంగాణ కూడా ప్రయోజనం ఉంటుంది, తెలంగాణకు రెండు వందల టీఎంసీలు నీళ్ళు ఇస్తామని చెప్తున్నారు. కానీ తమ రాష్ట్రానికి ఎటువంటి ప్రయోజనం లేకుండా ఒక లక్ష పాతిక వేల కోట్ల రూపాయలు వ్యయమయ్యేటటువంటి ప్రాజెక్ట్ని కట్టేసిన తర్వాత ఉచితంగా తెలంగాణకు నీళ్లు ఇచ్చేస్తారు రెండు వందల టీఎంసీలు అంటే నమ్మడంలో చాలా అర్థాలు ఉంటాయి. ఎందుకంటే ఏదైనా రాజకీయ ప్రయోజనాల కోసం ఈయన ఈ ఆఫర్ ఇస్తున్నారా, లేదంటే ముందుగా పని మొదలైపోతే తర్వాత చూసుకోవచ్చులే అనేటటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఎంత ఉదారంగా వ్యవహరిస్తున్నారా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణకి రెండు వందల టీఎంసీలు ఇస్తాము గోదావరిలో అని చెప్తున్నారంటే ఆయన రాజకీయ ప్రయోజనాల్ని తెలంగాణలో ఆశిస్తున్నారా? ఇలా రకరకాల క్వశ్చన్లు తలెత్తుతాయి. అందువల్ల ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి వాదనను కూడా పూర్తిగా విశ్వసించేటటువంటి పరిస్థితి ఉండదు. నాయకులు తమ పబ్బాన్ని ఆ రోజు గడుపుకోవడానికి మాత్రమే ప్రకటనలు చేస్తూ ఉంటారు, రాజకీయాల చుట్టూనే ప్రజలను కూడా తిప్పాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అందువలన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళుతున్నటువంటి దశలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ప్రకటనలు పూర్తిగా విశ్వసించడం అనేది కూడా సాధ్యం కాదు. అందువల్ల అసెంబ్లీ వేదికగానే స్పష్టమైనటువంటి తీర్మానంతో ఇది మా చట్టసభ, మా ప్రజల యొక్క తీర్పు, మా ప్రజలు ఎలా అనుకుంటున్నారు, ప్రజలకు ప్రాతినిధ్యం వహించేటటువంటి చట్టసభ అయినటువంటి అసెంబ్లీ గోదావరి బనకచర్ల విషయంలో ఇంత సీరియస్గా ఉంది అని చెప్పాలంటే కనుక హరీష్ రావు చేసినటువంటి సూచనని పరిగణలోకి తీసుకుంటూ రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ జలవనరులు అనేటటువంటివి రైతాంగం మధ్య చాలా తీవ్రమైనటువంటి సమస్యగా పరిణమించేటటువంటి అవకాశం ఉంది కనుక అసెంబ్లీ వేదికగానే స్పష్టమైనటువంటి సూచనలతోటి స్పష్టమైనటువంటి విధి విధానాలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో ప్రభుత్వ పక్షమైనటువంటి కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ తమ రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేస్తూ స్పష్టమైన నిర్ణయం తీసుకోవడానికి అసెంబ్లీనే వేదికగా వినియోగించుకోవడం అనేది ఒక సముచితమైనటువంటి సూచనగా, ఆచరణాత్మకమైనటువంటి సూచనగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.